కాకినాడ జిల్లా కాజులూరు మండలం దుగ్గుదూరు గ్రామంలో ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేసిన మండల తెలుగుదేశం పార్టీ నాయకులు. కాకినాడ జిల్లా కాజులూరు మండలం దుగ్గుదూరు గ్రామంలో ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేసిన మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ రామచంద్రపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ను అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాధురి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం రావడం ఖాయమని మేనిఫెస్టోలో ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇంటి వద్దకు వస్తాయని గ్రామ సర్పంచ్ పోతు వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో జరిగింది. మండల నాయకులు వన్నె వీరబ్రహ్మం, మేడిశెట్టి దుర్గారావు, సలాది పుష్పతి, గ్రామ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు దుగ్గుదూరు గ్రామంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు, ఎంపీ అభ్యర్థి హరీష్ మాధుర్ గారి ఆదేశాల మేరకు ఇంటింటికి తెలుగుదేశం అనే కార్యక్రమంలో కరపత్రాల ద్వారా రేపు రాబోయే రోజుల్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వివరిస్తూ ఇంటింటికి మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి సుభాష్ గారిని గెలిపించాలని మన దుగ్గుదూరు గ్రామంలో సర్పంచ్ గారు శ్రీ పోతుల వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జనసేన మిత్రులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, తెలుగుదేశం కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఇంటింటికి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ రోజుకి ఏడో రోజుగా మండలంలో దుగ్గుదూరు గ్రామాన్ని చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విశేషమైన స్పందన ఫస్ట్ మన యొక్క మహిళలు ప్రతి ఇంటికి కూడా రేపు రాబోయే రోజుల్లో మన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడ్డాక చేయవలసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని కరపత్రాల ద్వారా తెలియజేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి దుగ్గుదూరు గ్రామ ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం,
కాజులూరు మండలం దుగ్గుదూరు గ్రామంలో ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి అయినటువంటి సుభాష్ గారిని, అలాగే ఎంపీగా గంటి హరీష్ మాధుర్ గారిని గెలిపించమని, అలాగే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని కూడా ప్రజలకు వివరిస్తూ అత్యధిక మెజారిటీతో కూటమిని అధికారంలోకి తీసుకురావాలని ప్రతి మహిళకు, ప్రతి కుటుంబానికి తెలియజేసి ఈ గ్రామంలో గడప గడపకు చేయడం జరుగుతుంది. ఈ గ్రామస్తులు అలాగే మండల నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం.
జై జై టీడీపీ.
జై జై టీడీపీ.